ధీరు, నీ దగ్గర నాదొక పర్సనల్ ప్రాబ్లం చెప్పాలరా.
చెప్పరా.
నాకు ఈ మధ్యన ఆ ఫ్రస్ట్రేషన్ బాగా ఎక్కువైపోతుందిరా.
ఏ ఈ ఏజ్లో మనకు చాలా కామన్ రా.
గ్యాప్ దొరికితే చాలు ఇన్కాగ్నిటో ఓపెన్ చేసి చూస్తున్నాను.
ఓ
ఈ మధ్యనే సైకాట్రిస్ట్ కూడా చూపించా. పాపం ఆడు కూడా ఏం చేయలేకపోయాడు అనుకో.
అవునా, సర్లే హాట్స్పాట్ షేర్ చేస్తాను వెళ్ళి. కానీ
ఓకే అన్నట్టు అడగడం మర్చిపోయా, పాస్వర్డ్ ఏంటి?
buffer will make you suffer. వెళ్ళు.
ఓకే. ఏ ఎవరు లేరు కదా. ఏయ్ మంచి వీడియో చూసి చాలా రోజులైంది. ఈరోజు ఒక మంచి వీడియో దొరికింటే బాగుండు. సిస్టంలో ఫోన్లో చూద్దాం, దగ్గర నుంచి చూడొచ్చు. బఫర్ అవుతుందేంటి? వచ్చింది వచ్చింది వచ్చింది. బఫర్ బఫర్ మళ్ళీ వచ్చింది వచ్చింది వచ్చింది. ఛే, ఇలా కాదు, పౌజ్ చేసి కాసేపు అయ్యాక మళ్ళీ చూద్దాం ఏమవుతుంది ఏంటో చూద్దాం. సిగ్నల్ రావట్లేదేంటి? బఫర్ అవుతుంది. ఛే ఛే ఛే, వస్తుంది వస్తుంది. ఛీ, ఇలా చూస్తే ఏం చూడాలనిపిస్తుంది ఇంకా.
I'm addicted to the love that you're giving. Every minute, every day I've been craving. And I don't wanna get you out of my system. No, 'cause I like the way it feels when you touch me. You got me, you got me good. You got me, you got me good.
రే, మెల్లమెల్లగా సినిమా 720p version వచ్చింది.
అవునా? మొన్న క్రిస్మస్కే కదరా రిలీజ్ అయింది, ఇంకా సంక్రాంతి కూడా రాలేదు. సరే డౌన్లోడ్ చేయి చూద్దాం.
పెట్టేశా పెట్టేశా.
నా లైఫ్లో గడిపిన హ్యాపీయెస్ట్ మూమెంట్స్ అన్ని నీతోనేరా.
రే శివ, ఆ సినిమా డౌన్లోడ్ అయిందా?
అలాంటిది నేను నీకు బర్డెన్ నువ్వు వేరే అమ్మాయితో.
ఆ ఇంటర్నెట్తో డౌన్లోడ్ అవ్వడం కంటే ముందే
వదినా మీరేంటి ఇక్కడ?
రే ఏంట్రా ఇది?
అసలు అన్నయ్యని కొట్టడం ఏంటి?
టీవీలో దసరా స్పెషల్ ప్రీమియర్ అని వేసాడురా. ఇప్పుడే స్టార్ట్ అయిందా, కూర్చుని చూద్దాందా.
అదేంటి ఇంతసేపు నువ్వు మాట్లాడుతుంది మీ తమ్ముడు?
ఏరా అన్నయ్య, ఎలా ఉన్నావు? నీ హెల్త్ ఎలా ఉంది?
పర్లేదురా, బానే ఉంది.
ఇక్కడ ఏసీకి దూరంగా కూర్చునేవాడివి, అక్కడేమో హిమాలయాలకు దగ్గరగా కూర్చుంటున్నావు.
అంటే నేను చేయాలనుకున్న కోర్సు వేరే ఎక్కడా లేదు కదరా.
మొన్న ఏదో చెస్ట్ పెయిన్ అన్నావు, ఇప్పుడు బానే ఉందా? అసలే మన ఫ్యామిలీకి గొప్ప హిస్టరీ లేకపోయినా హార్ట్ ప్రాబ్లమ్స్లో మంచి హిస్టరీ ఉంది.
అనియా అనియా అనియా, ఏమైంది అనియా నీకు? ఇప్పటిదాకా బాగానే ఉన్నావు కదా.
నేను ఇప్పుడు బానే ఉన్నారా?
అనియా లే అనియా. అనియా ఏమైంది అనియా? అనియా
ఏం కాలేదురా.
అనియా ఏమైంది అనియా?
ఏంట్రా ఇంతలా రియాక్ట్ అవుతున్నావు?
అనియా
నాకేమైందిరా, బానే ఉన్నాగా.
అనియా ఏమైంది అనియా నీకు? ఇప్పటిదాకా బాగానే ఉన్నావు కదా.
ముందా ఇంటర్నెట్ ప్లాన్ మార్చరా.
అనియా నేను ఇప్పుడే బయలుదేరి వస్తున్నా అనియా. అనియా
ఎక్కడికి వస్తారు? ఎక్కడికి వస్తారు? ఛీ!
ఇక్కడ ఏదో బస్సు ఉంది, బస్సులో సీట్స్ ఎక్కడ ఉన్నాయో చూద్దాం. ఏంటో ఇంటర్నెట్ ఎంత స్లోగా ఉంది. దీని బదులు కౌంటర్ దగ్గరికి వెళ్ళి టికెట్ తీసుకుని అయిపోయేది. అమ్మా వచ్చింది. ఇదేంటి అన్ని లాస్ట్ సీట్సే ఉన్నాయి. వేరే బస్ ట్రై చేద్దాంలే. అమ్మో వద్దులే, మళ్ళీ అది చూసి లోపు ఇవి కూడా పోతాయి. Seat select, payment. ఎప్పుడవుతుంది ఇది? తొందరగా అవ్వవే. నిద్ర, అమ్మో నిద్ర వచ్చేస్తుంది. ఇది ఎప్పుడవుతుంది ఏంటో. ఏంటేదో మెసేజ్ వచ్చింది, డబ్బులు కట్టాని టికెట్ బుక్ అవ్వలేదేంటి ఇంకా? ఇది ఇంకా తిరుగుతుందేంటి? డబ్బులు కట్టాని టికెట్ బుక్ అయిందో లేదో అర్థం కావట్లేదు. వెయిటింగ్ లిస్ట్లో వస్తుందేమో మళ్ళీ. సర్లే ఆఫీస్ టైం అయింది, ఆఫీస్కి వెళ్దాం. అమ్మా ఛార్జ్ అయిపోతుంది, వెళ్ళి ఛార్జర్ తీసుకురావాలి. మళ్ళీ సగం లాగిపోతే పేమెంట్ అయిపోద్ది. ఎప్పుడు వద్దు ఏంటి ఇది?
బ్రో ఒకసారి మీ ల్యాప్టాప్ ఇవే.
హే, పేమెంట్ ప్రాసెస్ అవుతుంది కనిపించట్లేదా?
ఎప్పటి నుంచి అవుతుంది బ్రో?
పొద్దు నుంచి అవుతుంది, నీకెందుకు?